Everyone, welcome back to my new vlog. And ఇంకా ఇవాళ అయితే ఇదిగో lucky తల్లిని Hyderabad నుంచి doctor వస్తే ఇదిగో తీసుకెళ్తున్నాము. మళ్ళీ ఆయన కూడా doctor 9 నుంచి 1 o'clock వరకే ఉంటాడు. ఏ నూకొకరా. వీడేమో ఈరోజు లాస్ట్ డే ఫ్రైడే స్కూల్ అంటే స్కూల్ డుమ్మ కొట్టిండు. ఇంకా ధీరజ్ వెళ్ళట్లేదు ఇవాళ. ఇంకా ఇంట్లో పూజ, ఇంకా టిఫిన్స్ అన్నీ చేసి ఇంకా ఇప్పుడైతే lucky ని hospital తీసుకెళ్తుంది. ధీరజ్ లాక్ అయ్యి అయ్యో దాదా వెయ్యి చేతులు కాళ్ళు లేవు. వీడేమో స్కూల్కి డుమ్మ కొట్టిండు ఇలా. అరే రావద్దా నేను ఇంత ఇదే నెత్తి ఖరాబు. ఓరియో లేవు. ఓరియో బాయ్, లూషి బాయ్.
కొన్ని రోజులైతే లూసి చచ్చిపోతుంది.
ఏమైంది?
కొన్ని రోజులైతే లూసి చచ్చిపోతుంది.
ఎందుకురా?
ఏజ్ అయిపోయింది.
కొన్ని రోజులు అయితే లూసీ చచ్చిపోతుందట. ఏజ్ అయిపోయింది, ముసలి అయిపోయింది.
7 సంవత్సరాలు బతుకుతారు.
ఇంకేంది?
ఆయన బతకాలి,
ఇంకా 7 ఇయర్స్ బతుకుతారు.
అంత లేదు,
బతకాలి ఇంకా టూ ఇంకా
ఇంకా 1 or 2 years అంతే ఏజ్ అయిపోయింది లూసీకి.
చాలా మంచిది అది.
మంచిదే మంచిదని ఇక దేవుడు ఈయన వస్తాడా?
చచ్చిపోయినా
ఓరియో ఎన్ని రోజులు ఉంటావురా ఇంకా?
బాత్రూమ్ ఉంటారు.
వాడు మొత్తం రోజులు ఉంటాడు.
ఇద్దరు ఇట్లా కూర్చొని ఉంటారు ఎండలో పోయి. మొఖం చూడు, చీపురు చుట్టోడు.
పోదు.
ఏయ్
ఏ కూర్చోడు కూర్చో ఓరియో, ఏం పని పట్టలేదు, వీడు ఊరికే గెలుపుతా ఉంటాడు.
వాళ్ళే తీసుకుని చేంజ్ చేసుకున్నారు.
నీ టార్చర్ భరించలేక అంతే. ఓ lucky lucky ఏం పాడుకున్నాడు అది? చక్కగా కూర్చోవాలి కానీ ఇదేంది ఆట?
2 ఏళ్ళు అయితే అట్లనే ఫిక్స్ అయిపోయినాయి ఇవి. అవి అయిపోయింది.
బాగా టైట్ చేస్తుంది. రాత్రి నిద్ర ఎట్లుందమ్మా?
నిద్ర బాగానే ఉంటుంది.
నిద్ర మంచిగా పడుతుంది.
అంటే రోజంతా ఎట్లనే చేస్తా, ఇట్లా సపోర్ట్ చేస్తాను.
ఈ సౌండ్ కంటిన్యూగా చేస్తున్నాను సార్. ఈ నరాలు చేతులు అన్నీ బాగా టైట్ అయిపోయి
మొన్న కొంచెం నోస్లో సర్జరీ అయిపోతే కొంచెం
అది బిగించడం వరకు టైట్ నొప్పితోటి అవుతుంది. మీరు ఇప్పుడు నా కోసం ద్రవిపిల్ అంతా కరెక్ట్ అమ్మా?
ఇది కరెక్ట్.
ఇది.
ఫిట్స్ అయితే ఏం రాలేదు కానీ ఇంకా న్యూరోగా ఏం ఇంప్రూవ్మెంట్ అయితే ఏం లేదు సార్.
తల్లిని హాస్పిటల్లో చూపించుకొని ఇది పొలం దగ్గరకు వచ్చినాం. చాలా రోజులు అయింది కదా అని చెప్పేసి పొలం కాడికి వచ్చినాం. చూద్దాం ఏముంది అసలు, ఏంది అవతారము, మొత్తం క్లీన్ చేయాలి లోపల. ఈసారి అయితే మామిడి పూత మామూలుగా వస్తుంది, ఫుల్గా వస్తుంది. ఏంటో అవి లాస్ట్ వరకు ఎన్ని మన చేతికి వస్తాయో తెలియదు కానీ ఫుల్ ఉంది పూత అయితే. పొలం కూడా మొన్న వేసినప్పుడు చూపించాను కదా, కొంచెం కలర్ది వచ్చింది, పచ్చబడ్డది పొలము. ఇంకా మొత్తానికి lucky కి అయితే doctor ఇక కొంచెం చూపించుకొని కొన్ని థెరపీస్ అయితే కావాలని చెప్పేసి అంటుండే. ఇక చూడాలి, ఎటు పోలేని సిచ్యువేషన్ ఉంది. Hyderabad కామారెడ్డిలో అయితే థెరపీస్ లేవు, అసలు ఏం చేయాలో అర్థం కాకుండా ఉంది మా సిచ్యువేషన్ అయితే. ఎందుకంటే lucky కోసం ఏదో ఒక స్టెప్ తీసుకోవాలంటే డబ్బులు కావాలి. ఇప్పుడు ఇంటి పని ఆ పని, Hyderabad అంటే ఎంత మెయింటెనెన్స్ ఉంటుంది, ఎంత ఖర్చు ఉంటుంది, ఆమె థెరపీస్కి కావాలి, మేము ఉండడానికి కావాలి. ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే మైండ్ ఖరాబ్ అయిపోతుంది. చూడాలి ఏమవుతుందో ఏమో, అసలు అర్థం కాకుండా ఉంది మొత్తం. పచ్చటి పొలాల మధ్య చిన్న ఇల్లు చూడడానికి మంచిగా ఉంటుంది కానీ మెయింటెనెన్సే చేయలేకపోతున్నాం, కష్టం ఉంది. ఏదైనా ఒక ఫ్యామిలీ అట్లా దొరికితే ఏదైనా మంచి అన్ని కూరగాయలు అవి ఇవి అన్నీ చేసుకోవచ్చు ఆర్గానిక్, కానీ ఎవరు దొరకట్లేదు. దొరికినా మనకి ఇక్కడ అంతా పెట్టుకునేంత బడ్జెట్ కూడా లేదు ఇప్పుడు అని అట్లా ఆలోచిస్తున్నాం. ఇంకా ములక్కాయలు కాస్తున్నాయి, ములక్కాయలు కొన్ని తెంపుకుందాం. lucky కార్లో కూర్చుంది. అయితే ఇంకా ఇదిగో ములక్కాయలు అయితే తెంపుతున్నా, పైన కాస్తున్నాయి కానీ కింద అయితే ఏమంతగా మనకు అందేటట్టు లేవు.
మస్తు.
రోజన్నా ములక్కాయ సాంబారు ఏదో ఒకటి, ములక్కాయ పప్పు అలా చేసుకొని తిందాం.
మమ్మీ నేను దెంపుతా అక్కి.
ఏడెక్కుతాడు కరెంటు తీగలు ఉన్నాయి చూసినా మీద.
ఏం కాదు.
ఎక్కడికి పోయినా గీ చీపురు కట్ట తప్పదు, మొత్తం దుమ్ము దుమ్ము అవుతుంది ఇల్లంతా. మంచిగా ఊడ్చి ఎడుతున్నావురా, మంచిగా మాఫ్ చేయాలి. ఏడమైనా ఈ పనులు తప్పవు హెడ్ఏక్.
ఫైనల్గా అయితే మొత్తం క్లీన్ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ ఇదంతా కూడా నీట్గా క్లీన్ చేసేసిన. ఇది ఒక్కటి చిన్నగా అయిపోయింది. ఇది కూడా ఫ్యూచర్లో ఈ టైంలో ఎప్పుడన్నా గచ్చు పెట్టిస్తే ఇట్లా ఒకసారి ఇట్లా పెట్టిద్దామని అనుకుంటున్నాను, కానీ చూడాలి, ఇప్పుడైతే కుదరదు, కానీ ఎప్పుడైనా ఫ్యూచర్లో. ఇది ఓవరాల్గా కిచెన్, చిన్న కిచెన్ మాది ఇది. అక్కడ దేవుడి ఫోటోలు చిన్నగా క్లీన్ చేసిన తర్వాత ఈ మాత్రం కొంచెం లుక్ వచ్చింది ఈ రూమ్కి. మొత్తం క్లీన్ చేసేసిన, ఇంకా మొత్తం ఆఫ్ వేసేసి ఇది బెడ్రూము. మా ఆయన తుడుస్తూనే ఉన్నాడు, ఇంకా ఇంకా తుడుస్తూనే ఉన్నాడు. ఇది ఇక్కడ cupboard, fridge, TV unit, hand wash, bathroom. ఇంత నీళ్ళు బయటకు వస్తున్నాయి మొత్తం.
అదే అదే బండి.
అలసిపోయినా మొత్తం క్లీన్ చేసి. ఇది వచ్చేసి మా వారు బుక్కే రాజు, బుక్కే రాజు, బుక్కే రాజు అయిపోయిందా క్లీనింగ్? ఇక్కడ బుక్కే రాజు ఇంకో ఫోటో అయిపోయింది. ఎక్స్పీరియన్స్ దగ్గర అయిపోయింది, ప్రమాణ స్వీకారం
5 సంవత్సరాలు చేసిన.
అయిపోయింది. ఇంకా పదవి విరమణ దగ్గర పడుతుంది మా ఆయనది.
10 రోజులు.
ఇంకా 10 రోజులా? 10-15 రోజులు.
26 జనవరి, 26 జనవరి క్లోజ్.
లక్కమ్మ కార్లో కూర్చుంది. లక్కమ్మ లక్కలు పోదామా? పోదామా ఇంటికి? తమ్ముడు ఎక్కడ పోయిండు? ఒరే తమ్ముడు ఎటు పోయినవరా? ఏం చేస్తున్నావు చూపి ముఖం ఏది? మొత్తం క్లీనింగ్ అయిపోయింది. ఇంకా ఇంటికి వెళ్ళాలి, చాలా పనులు ఉన్నాయి. మా ఆయన ఈ పనులు పెట్టుకున్నాడు. ఇక్కడ వచ్చేసి మస్తు రోజులే కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చినాం. ఇంకా తుడుతూనే ఉన్నాడు, తుడుతూనే ఉన్నాడు. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్దాం ఇంకా మొత్తానికైతే. చెట్లు పెట్టించానని చెప్పాను కదా, ఇదిగోండి ఇవన్నీ. ఇగో ఈ ఒడ్డు పుంట మొత్తం కొబ్బరి చెట్లు పెట్టించినాము. ఈ ఒడ్డుకి అక్కడక్కడ మొత్తం ఇట్లా రౌండ్గా ఇదిగో మొత్తము ఇక్కడ నుంచి ఇంటి రూమ్ ముంగటి నుంచి మొత్తము అదంతా అట్లా కొబ్బరి చెట్లు అయితే పెట్టించినాం మొత్తం. ఇది అక్కడ ఆ గేట్ దగ్గర అదంతా కూడా రౌండ్గా. ఇంకా తక్కువ పడ్డాయి, వర్షాకాలంలో తెప్పియాలి. ఇప్పుడైతే అవి ఎక్కువ కాబట్టి వర్షాకాలంలో అయితే బెస్ట్, ఇంకా అప్పుడు తెప్పియాలి కొన్ని చెట్లు అయితే. ఇది పొలం అయితే మంచిగా ఉంది. ఏదో కొంచెం నీళ్ళు లేదు, మందు చల్లిరంట, అందుకే మడులల్లో నీళ్ళు లేవు. బోర్ బంద్ ఉంది. ఒక 2-3 రోజులు అయినాక మంచిగా పురుగు అంతా చచ్చిపోయిన తర్వాత వేసేటట్టున్నారు బోరిగా నీళ్ళు. ఇది మొత్తానికి మా పొలం. చూడడానికి ఎంత గ్రీనరీగా బాగుంది కదా, వ్యూ అయితే చాలా బాగుంటుంది. కానీ ఉండలేము కదా మనం కూడా ఇక్కడ, కష్టం. ఇట్లా ఒడ్ల పొంట నడుచుకుంటూ వెళ్తే చాలా బాగా అనిపిస్తుంది. ఈ పొలం బ్యాక్ సైడ్ ఉన్న పొలంకి ఈ పొలంకి అయితే కొంచెం అయితే డిఫరెంట్ ఉంది కలరు. ఇక్కడ నాట్లు కూడా మంచిగా రాలేవు, చచ్చిపోయింది నారంతా కూడా. పొలం దగ్గర నుంచి అయితే ఇంటి దగ్గరకు వచ్చిన వర్క్. నేను రాక 1 వీక్ అవుతుంది కావచ్చు, అసలు నాకు రావడమే కుదరతలేదు. మొత్తం అయితే ఇదిగో సెల్ఫ్లు, ఇది టీవీ యూనిట్ మోడల్ చూసేసేయండి. ఇది టీవీ యూనిట్ సింపుల్గా, ఇలా ఏం డిజైన్స్ అయితే ఏం లేవు, సింపుల్గా. ఇది వచ్చేసి కిచెన్, ఓపెన్ కిచెన్. ఇంకా పని ఉంది, ఇంకా ప్రాసెస్లో ఉంది. ఈ పైన పెంట్ హౌస్ అయితే సెల్ఫ్ల పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది మాస్టర్ బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇలా ఒక సైడ్ వచ్చినాయి. అక్కడ బీరో వస్తుంది, మన బీరో మాత్రం ఉండాలి. సో ఇంకా కొన్ని రోజుల కింద వర్క్ అయ్యే వరకు ఉంటాం కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఓపెన్ కిచెన్కి అయితే చిన్నగా వేరే ప్లాన్ పార్టేషన్ లాగా ఇక్కడ చేద్దామని ఒకటి ప్లానింగ్ ఉంది. దీనికి ఈ డోర్కి ఆనుకొని ఇలా స్ట్రైట్గా చిన్న పార్టేషన్ చేయాలని అయితే ఉంది, చూడాలి. అది వాస్తుకు చూపించిన తర్వాత ఇంకా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఇది టీవీ యూనిట్ వర్క్ అయితే ఎలా ఉంది, బాగుందా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. వర్క్ అయితే కొంచెం స్లోనే ఉంది, టైంకి డబ్బులు అందక ఇవంతా కొంచెం స్లోగానే ఉంది. ఇంకా నేను ఎంతో ఇష్టపడి చేపించుకున్న పని ఇది. ఇక్కడ నుంచి ఇదంతా కూడా నేను మొక్కల కోసం అయితే కుండి కట్టించాను, చెప్పాను కదా. ఇది మినీ గార్డెన్కి ఇక్కడ టెర్రస్ పైన కూడా రెండు వేయించాను నేను. ఎందుకు ప్లేస్ ఎందుకు వేస్ట్ చేయడం, పూల మొక్కలు ఏదో ఒకటి మనకు కావాల్సిన అయితే ఇంట్లో పెట్టుకోవచ్చు, కొత్తిమీరనో ఏదో కూరగాయ మొక్కలు ఏదైనా పెట్టుకోవచ్చు అని చెప్పేసి పెంట్ హౌస్ కాబట్టి ఇదంతా కూడా నేను ఇలా ప్లాన్తో పెట్టించాను. ఇంకా ఇది పైనకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడైతే వాష్ ఏరియా చూపిస్తాను ఒకసారి మొత్తం కూడా డీటెయిల్గా ఫుల్ చూపిస్తాను. మీకు ఇలా చూపిస్తే అర్థం కాదు, ఇంకా వీలు ఉన్నప్పుడు టైం ఉన్నప్పుడు అయితే ఒకసారి చూపిస్తాను. ప్లంబర్ వర్క్ కూడా అక్కడక్కడ ఇంకా ఉంది, కొంచెం కొంచెం అయింది, ఇంకా ఉంది. ఫినిషింగ్ వర్క్స్ ఇంకా చాలా ఉన్నాయి. టైల్స్ ఇదంతా వేపియాలి, లిఫ్ట్లు అన్నీ ఉన్నాయి కానీ పని లేదు టైంకి అసలు. ఇంకా అందుకనే వర్క్ అంతా స్లో అయింది. చాలామంది అడుగుతున్నారు కదా, అక్క ఇంటి పని ఎంతవరకు వచ్చింది, అయిపోయిందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఇంకా అవ్వలేదు. ఇది వచ్చేసి మేము ఉండడానికి చేసుకుంటున్న ఇల్లు. ఇంతకుముందు కూడా చూపించాను, డబుల్ బెడ్రూమ్, అదే ప్లానింగ్. ఇంకా లోపలికి వెళ్ళి చూపించే ఓపిక లేదు. సో అలాగా మొత్తం ఇంతే ఉంది. ఇంకా చాలా పనులు ఉన్నాయి. ఇంకా హాఫ్ వర్క్ అయితే ఇంకా హాఫ్ వర్క్ ఉంది. బట్ అస్తర్ ఇది సిమెంట్ పని ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. టైల్స్ పని, మార్బుల్స్ పని ఇవైతే ఉన్నాయి ఇంకా. వస్తూ ఇది కూరగాయలు తీసుకొని వచ్చిన.
వచ్చింది అన్నది.
ఉల్లిగడ్డలు అస్సలేవు, 30 రూపీస్ కేజీ ఇచ్చిర్రు ఇవైతే ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, ఉల్లికాడ, చిక్కుడుకాయ, కొత్తిమీర ఇవి తీసుకొచ్చినాయి. ఏంది ఈరోజు
లూసీ ఉంది కింద.
మొత్తం తిరుగుడు అవుతుంది ఇలా.
లూసీ
అదే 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 లూసీ లూసీ
లూసీ పోతున్నా, బాయ్.
లూసీ. ఇదిగో గేట్ ఓపెన్ ఉందా ధీరజ్? ఊరికొచ్చింది. ఓరియో ఎక్కడ? ఓరియో
అట్లా వచ్చి చెంచులు ఇవన్నీ
ఓరియో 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 పైనుంచి తొంగి తొంగి చూస్తుంది.
ఓలు ఓలు.
ఓలో
ఇవన్నీ అద్దం దించిరా.
ఈ గోలేడు పోయిందా? ఇప్పుడు అది ఇక్కడ రాస్తున్నా, కాకరకాయలు తెంపేస్తున్నా మళ్ళీ. పిందెలు బాగా వస్తున్నాయి కానీ బ్యాగ్ ఎక్కడ ఎక్కువ? ఒకటి షార్ట్ కూడా తీయవా?